Hi, hello, welcome to my YouTube channel Shivajyothi and vlogs. ఈరోజు వీడియోలో మనం ఏంటంటే ఆగస్ట్ 23 టుడే, ఈరోజు వరకు మనకి ఆంధ్రప్రదేశ్ కొత్త న్యూ జాబ్స్ని ఏవైతే మనకి రిలీజ్ చేసిందో అవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇందులో మీకు యూస్ఫుల్ అయ్యేది ఒక్కటైనా ఉంటుందని నేను అనుకుంటున్నాను, ఉంటుంది. సో మీరు చూడండి, చూసి మీకు నచ్చితే కనుక ఒకసారి చెక్ చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే ఫస్ట్ జాబ్ వచ్చేసి DSC teacher ఉద్యోగాలు. అయితే DSC ఎగ్జామ్స్ జూన్ 6 నుంచి జూలై 6 మధ్యలో అయినవన్నిటిని వాటి మెరిట్ లిస్ట్ మనకి రిలీజ్ చేశారు. అది ఒక APDSC APCFSS.comలో మనకి ఈ మెరిట్ లిస్ట్ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈరోజు మనకి దాన్ని రిలీజ్ చేశారనమాట. మనం దానికి సంబంధించిన మెరిట్ లిస్ట్ మనకి కావాలి అంటే కనుక ఈ వెబ్సైట్, నేను వెబ్సైట్ లింక్, ప్రతి లింక్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఆ లింక్ మీరు ఓపెన్ చేస్తే కనుక మనకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదిగో APDSC merit list 2025 అని ఉంటుంది. దాన్ని మీరు PDF download చేసుకోవచ్చు. లేదు అంటే కనుక మీకు స్టేట్ వైజ్గా అలా అయితే కష్టం అనుకుంటే స్టేట్ వైజ్ లేదా సబ్జెక్ట్ వైజ్ కూడా మనకి మెన్షన్ చేశారు. క్లియర్గా ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, వెబ్సైట్లోకి వెళ్తే కనిపిస్తుంది, మీరు చూడొచ్చు. సో మీరు తర్వాత మొత్తం దీని యొక్క పోస్టులు ఏంటంటే 16,347 మొత్తము. అక్కడ మీకు వెబ్సైట్ లింక్ కూడా అక్కడ ఇచ్చేశారు. ఏ ఏ కేటగిరీకి ఏ ఏ పోస్టులకి మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి కూడా, ఎన్ని తీసారో కూడా అక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అని కూడా ఇక్కడ స్టెప్ బై స్టెప్ మనకి చూపించారనమాట. చూడండి, ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మెరిట్ లిస్ట్ని హోమ్ పేజ్లోకి క్లిక్ చేస్తే మనకు క్లియర్గా మనం అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు, మనకు అక్కడ చూపిస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ మనం సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మనకు 9 ఇయర్స్ గ్యాప్ తర్వాత మన సెంట్రల్ గవర్నమెంట్ అనేది అప్రూవ్ చేసింది. 2511 వేకెన్సీస్ అనేది ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ మీద మనకి వీటన్నిటిని రిలీజ్ చేశారు. అందులో 1711 జాబ్స్ అనేవి జూనియర్ లైన్మెన్ కింద అండ్ 800 అనేవి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కింద మనకి రిలీజ్ చేశారనమాట జాబ్స్ అనేవి. ఇది ఒక మెయిన్ రీజన్ ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్ని రెడ్యూస్ చేయడానికి మాత్రం. అలాగే మనకి మూడోది వచ్చేసరికి free highway vehicle driving training అనేది మనకి ఎస్సీ కేటగిరీ వాళ్ళకి తీశారనమాట. ప్రతి మండలం నుంచి ఒక 10 మెంబర్స్ని సెలెక్ట్ చేసి ట్రైనింగ్ అనేది మనకి రాజమండ్రి ఆర్టీసీ డ్రైవింగ్ స్కూల్ దగ్గర మనకి 10 మెంబర్స్ని సెలెక్ట్ చేసిన వాళ్ళకి మనకి ట్రైనింగ్ అనేది ఇప్పిస్తారు వాళ్ళే. అలా ఫోర్త్ వన్ వచ్చేసి digital job platforms and job fairs. మనకి లింక్డ్ఇన్, నౌకరీ ఎలా అయితే ఉన్నాయో అలాగే గవర్నమెంట్ మనకి ఈ కొత్త ప్లాట్ఫామ్ని కూడా డిజిటల్ జాబ్ ఫైర్స్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. సో ఇది మనకి సెప్టెంబర్ 1 నుంచి లాంచ్ చేస్తున్నారు. సో దీన్ని ప్లీజ్ అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా, ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. ఇది మనకి మన ప్రతి నియోజకవర్గం దగ్గర 3 మంత్స్కి ఒకసారి దీన్ని అసెంబుల్ చేసి దీన్ని లాంచ్ చేసి కండక్ట్ చేస్తారనమాట 3 మంత్స్కి ఒకసారి. సో మీరు ఎవరికైతే యూస్ఫుల్ అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. దీంట్లో మనం వచ్చేసి మొత్తం 4 చూసాము ఈ వీడియోలో. ఒకటి AP DSC merit list కోసం చూసాము, అలాగే పవర్ సెక్టర్ ఎక్విప్మెంట్లో చూసాము, డ్రైవింగ్ ట్రైనింగ్ SC youth వాళ్ళకి కండక్ట్ చేస్తారు దాని గురించి చూసాము. ఫోర్త్ వన్ వచ్చేసి digital platforms and job fairs గురించి చూసాము. ఇవన్నీ కూడా వీటిలో మీకు ఏ ఒక్కటి యూస్ఫుల్ అనిపించినా సరే, ఏ ఒక్కటి మీకు కనెక్ట్ అయింది మీకు యూస్ఫుల్ అయింది అనిపించిందో దాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది కదా మీకు యూస్ఫుల్ అయిందో లేదో అనేది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా జాబ్ వేకెన్సీస్ ఎవ్రీ డే మీకు కావాలంటే కనుక, అంటే ఏ డే అప్డేట్ ఆ డే కావాలి అంటే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీకు ఇందులో ఇంకా ఎలాంటివి కావాలో కూడా కామెంట్ చేయండి.